ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. హనుమాన్ జయంతి పూజా విధానం, చేయవలసిన పనులు, చేయకూడని పనులు. హనుమాన్ జయంతి జూన్ ఒకటవ తేదీన శనివారం నాడు రానున్న విషయం తెలిసిందే. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో హనుమాన్ జయంతి ఒకటి. పురాణాల ప్రకారం హనుమాన్ జయంతిని హనుమంతుడు పుట్టినరోజుగా జరుపుకుంటారు. హనుమాన్ జయంతి మంగళవారం, శనివారం వచ్చినప్పుడల్లా దాని ప్రాధాన్యం మరింత పెరుగుతుంది. హనుమాన్ జయంతి రోజున కొన్ని ప్రత్యేక పరిహారాలు చేయడం ద్వారా జీవితంలో సమస్యలు తొలగిపోయి సంతోషం, అదృష్టం లభిస్తాయని నమ్మకం. అయితే హనుమాన్ జయంతి రోజు చేయవలసిన పనులు, పరిహారాలు, చేయకూడని పనులు, పూజా విధానం మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కలోకపి వినాయక అని నానుడి ఉంది. అంటే వినాయకుడు, హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవుళ్ళని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ ఆంజనేయుడు ఖచ్చితంగా ఉంటాడని భక్తుల విశ్వాసం. హనుమాన్ జయంతి రోజు చేయకూడని పనులు. హనుమాన్ జయంతి నాడు మహిళలు ప్రార్థనలు చేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. హనుమంతుడు బాల బ్రహ్మచారి కాబట్టి స్త్రీలు పూజా సమయంలో పొరపాటున కూడా బజరంగబలి విగ్రహాన్ని తాకకూడదు. నలుపు బట్టలు ధరించి హనుమంతుడిని ఎప్పుడూ పూజించకూడదు. ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలు చేకూరుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. హనుమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకి ఇష్టమైన శాకాహారాన్ని మాత్రమే తినాలి. ఇంకా చెప్పాలంటే వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నం చేయాలి. హనుమాన్ జయంతి రోజున మద్యం పొరపాటున కూడా ముట్టుకోకూడదు. విరిగిన లేదా చిరిగిపోయిన హనుమంతుని విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని హనుమాన్ జయంతి నాడు పూజించకూడదు. దానిని దేవాలయంలో కానీ పవిత్ర నదిలో కానీ నిమజ్జనం చేయాలి. హనుమాన్ జయంతి రోజు హనుమంతుడికి పొరపాటున కూడా పంచామృతం నైవేద్యంగా పెట్టకూడదు. హనుమాన్కు అభిషేకం చేయకూడదు. హనుమంతునికి ఇష్టమైన సింధూర లేపనం చేయాలి. సూతక కాలంలో హనుమంతుడిని పూజించరాదు. సూతక కాల సమయంలో పూజించడం వల్ల పుణ్యం రాదని నమ్ముతారు. ఈ రోజున ఎటువంటి శారీరక సంబంధాలకు దూరంగా ఉండాలి మరియు బ్రహ్మచర్యాన్ని అనుసరించాలి. హనుమాన్ జయంతి రోజున చేయవలసిన పనులు. హనుమాన్ జయంతి రోజున హనుమంతునికి ప్రీతికరమైన ఎరుపు మరియు పసుపు రంగుల దుస్తులను ధరించాలి. హనుమంతుని విగ్రహాన్ని పూలమాలలతో అలంకరించుకోవాలి. హనుమాన్ విగ్రహంపై నెయ్యి లేదా ఆవాల నూనె కూడా వేయవచ్చు. తమలపాకుల దండలను హనుమాన్ చాలా ఇష్టంగా స్వీకరిస్తాడు కనుక తమలపాకుల దండను హనుమాన్కి సమర్పించవచ్చు. హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉండాలనుకుంటే సూర్యోదయం సమయంలో ఉపవాసం ప్రారంభించాలి. రోజంతా ఉపవాసం ఉండి హనుమంతుని విగ్రహాన్ని పూజించిన తర్వాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని ముగించాలి. నుదిటిపైన నారింజ రంగు బొట్టును ధరించాలి. హనుమంతుడు శాంతి దూతగా పరిగణించబడ్డాడు కాబట్టి హనుమంతుడిని ఎల్లప్పుడూ ప్రశాంతమైన మనసుతో పూజించండి. హనుమంతుడిని విగ్రహాన్ని తూర్పు దిశలో ఉంచడం స్వామివారిని పూజించడానికి అనువైన స్థానంగా పరిగణించబడుతుంది. హనుమాన్ జయంతి పూజా విధానం. హనుమాన్ జయంతి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం చేయాలి. ఇంట్లో హనుమాన్ జయంతి జరుపుకునేవారు పూజా గది శుభ్రం చేసుకొని మామిడి తోరణాలు, పుష్పాలతో పూజా గదిని అలంకరించుకోవాలి. ఒక పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి దానిపైన ఆంజనేయ స్వామి విగ్రహం కానీ ఫోటోను కానీ పెట్టుకోవాలి. విరిగిన లేదా చిరిగిపోయిన చిత్రపటాన్ని కానీ పూజకు ఉపయోగించకూడదు. స్వామివారిని ఎర్రటి సింధూరం, ఎర్రటి పువ్వులతో అలంకరించుకోవాలి. ఎర్ర చందనం, అక్షింతలు, పూలు, ధూపదీపాలు, బట్టలు, పండ్లు తదితర వాటిని హనుమంతుడికి సమర్పించాలి. జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. జిల్లేడు ఒత్తులు లేని వాళ్ళు మీ దగ్గర ఉన్న ఒత్తులు నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆవాల నూనెతో కూడా దీపం వెలిగించుకోవచ్చు. శ్రీరాముడు, సీతాదేవి, హనుమంతుడిని గంధంతో అలంకరించి ఛాతి భాగం వద్ద సింధూరంతో శ్రీరామ అని రాయండి. హనుమాన్ జయంతి వేళ హనుమాన్ చాలీసా, హనుమాన్ చరిత్ర, సుందరకాండ పఠించాలి. పూజ పూర్తయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచాలి. హనుమంతుని ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం హం హనుమాన్ నమః ఓం నమో భగవతే హనుమాన్ నమః అనే మంత్రాలను జపించాలి. లేదా ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో హనుమాన్ను ఆలయంలో దర్శించుకొని ఎర్రటి ప్రమిదల్లో జిల్లేడు ఒత్తులు, నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి ఆయురారోగ్యం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. ఈ పవిత్రమైన రోజున హనుమాన్తో పాటు సీతారాములను పూజించాలి. అలాగే ఈ రోజున హనుమంతుని ఆలయాల్లో ఆకు పూజ చేయించే వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. హనుమాన్ జయంతి సందర్భంగా ఉపవాసం ఉన్నవారు రోజంతా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజున నేలపైనే నిద్రించాలి. ఇంటి పూజా గదిలో హనుమంతుడిని పూజించిన తర్వాత సుందరకాండ పారాయణం చేయాలి. ఇందులో హనుమాన్ యొక్క గుణాలు, లక్షణాలు, పరాక్రమం, ధైర్యం మొదలైనవి వివరంగా వివరించబడ్డాయి. దీనిని పారాయణం చేయడం వల్ల అన్ని దుఃఖాలు, కష్టాలు, రోగాలు, దోషాలు తొలగిపోతాయి. శని యొక్క ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. ఆంజనేయుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి హనుమాన్ చాలీసా సులభమైన మార్గం. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. శని దోషం నుండి విముక్తి లభిస్తుంది. హనుమాన్ జయంతి నాడు ఏదైనా హనుమాన్ ఆలయాన్ని సందర్శించండి. హనుమంతుడికి మల్లె నూనెను సమర్పించండి. ఇది హనుమంతునికి ప్రీతికరమైనది. ఇలా చేయడం వల్ల శని దోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ జాతకంలో శని దోషం మరియు ఏలనాటి శని నివారించడానికి హనుమాన్ జయంతి రోజున స్వామివారిని ఆరాధించాలి. శనిదేవుడు హనుమంతునికి ఒక వరం ఇచ్చాడు. తను ఏ హనుమాన్ భక్తుడిని ఎప్పుడూ ఇబ్బంది పెట్టనని. మీరు శని దోషం లేదా ఏలనాటి శని వల్ల ఇబ్బంది పడుతున్నట్లయితే హనుమాన్ జయంతి రోజున కొన్ని సులభమైన చర్యలు తీసుకోవడం ద్వారా శని దోషాన్ని వదిలించుకోవచ్చు. ఆ చర్యల గురించి తెలుసుకుందాం. హనుమాన్ జయంతి సందర్భంగా హనుమంతుడికి ఎర్ర గులాబీల దండను వెయ్యాలి. ఆ తర్వాత పదకొండు రావి ఆకులను శుభ్రం చేసి దానిపై రాముని పేరు రాసి హనుమంతునికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల శని దోషం తొలగిపోతుంది.
ఎవరైనా ఎక్కువగా అప్పులు చేసి ఉండి వాటిని తీర్చడానికి సరైన ఆదాయ మార్గాలు లేనప్పుడు వారు పిండితో చేసిన ప్రమిదతో దీపాన్ని వెలిగించాలి. దానిని ఒక మర్రి ఆకులపై ఐదు దీపాలను ఉంచి వాటిని తీసుకొని హనుమంతుని ఆలయంలో ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా వ్యక్తుల జీవితంలో అన్ని రకాల అప్పుల నుండి విముక్తి పొందుతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి ఏదైనా పనిలో విజయం సాధించాలనుకుంటే వారు పనిలో విజయం కోసం హనుమంతుడికి ఎరుపు లేదా కుంకుమ రంగు జెండాను సమర్పించాలి. ఆలయంలో ధ్వజారోహణం చేస్తే ఆ వ్యక్తికి గౌరవం పెరుగుతుందని, ప్రతి పనిలో పురోగతి ఉంటుందని నమ్మకం. జెండా త్రిభుజాకారం ఉండి దానిపై రాముడి పేరు ఉండాలి. అంతా తాము కోరుకున్నట్లుగా జరగడం లేదని, చుట్టూ ఏదో ప్రతికూల శక్తి ఉందని, దాన్ని వదిలించుకోలేక పోతున్నామని భావించే భక్తులు హనుమాన్ జయంతి రోజున తమ ఇంటి పై కప్పుపై ఎర్ర జెండాను తప్పక ఉంచాలి. ఎందుకంటే హనుమాన్ని రక్షకుడిలా పిలుస్తారు. ఆర్థిక సంక్షోభంలో ఉన్న వ్యక్తులు హనుమాన్ జయంతి రోజున అన్నదాన కార్యక్రమం నిర్వహించి పేదలు లేదా ఆకలితో ఉన్న వారందరికీ ఆహారం అందించాలి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. పితృదోషం ఉన్నవారు శ్రీరాముడు మరియు హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి హనుమాన్ జయంతి రోజున రాముడిని పూజించాలి. దీనివల్ల పూర్వీకులు మోక్షాన్ని పొందగలుగుతారు మరియు పితృదోషం తొలగిపోతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు హనుమాన్ జయంతి రోజున నూట ఎనిమిది సార్లు హనుమాన్ నామం పఠిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ఇంట్లో ఏ శుభకార్యం జరగకపోయినా, అశుభాలు జరుగుతున్నాయని మీకు అనిపించినా ఈ హనుమాన్ జయంతి రోజున హనుమంతుడి దగ్గర నేతితో దీపం వెలిగించి కష్టాలు తొలగించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించండి. అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఏ విధమైన కోర్టు సమస్యలు లేదా మీరు ఏదైనా కేసులో విజయం సాధించడానికి హనుమాన్ జయంతి రోజున ఆలయం పై భాగంలో ఎర్ర జెండాను ఉంచి హనుమంతుణ్ణి పూజించాలి. హనుమాన్ జయంతి ప్రాముఖ్యత. హిందూ మతంలో హనుమాన్ జయంతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ శక్తి, భక్తి, విధేయతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఈ రోజున హనుమంతునిని సక్రమంగా ఆరాధించడం ద్వారా ఒక వ్యక్తి అన్ని రకాల అడ్డంకుల నుండి విముక్తి పొంది ఆనందం, శ్రేయస్సును పొందుతారు.
దీనితో పాటు శ్రీరాముడు కూడా సంతోషిస్తాడు. జాతకంలో కుజుడు స్థానం బలపడుతుంది. ఆంజనేయుడు ఇప్పటికీ భూమిపై జీవిస్తున్నాడని కొన్ని గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఆంజనేయుడు చిరంజీవిగా ఉండడానికి దీవించబడ్డాడు. ఎవరైతే పవనపుత్రుడిని స్వచ్ఛమైన భక్తి భావనతో ఆరాధిస్తారో అలాంటి వారికి కష్టాల నుంచి విముక్తి లభించడంతో పాటు పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది. మీ జీవితంలో ఆనందం, శాంతి లభిస్తుంది. అంతేకాదు, శని ప్రభావం ఉండేవారు కూడా ఆంజనేయుణ్ణి ఆరాధిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ఆంజనేయుని ఆశీర్వాదం పొందడానికి హనుమాన్ జయంతి రోజున ఆ దేవునికి సువాసన కలిగిన నూనె, సింధూరాన్ని అర్పించాలి. ఈ రోజున సుందరకాండ పారాయణం, రామలక్ష్మణ చరిత, బజరంగ బలి పఠనం చేయాలి. శివుని అంశతో పుట్టినవాడు వాయుపుత్రుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నులు గలవాడు, అమిత విక్రముడు, సాగరాన్ని దాటినవాడు, లంకలో సీతమ్మ శోకాన్ని హరించినవాడు, సంజీవని తెచ్చి లక్ష్మణుని ప్రాణాలు కాపాడినవాడు, పది తలలున్న రావణుని గర్వం అణచినవాడు మరియు మహాబలశాలి. హనుమంతుడిని ప్రయాణం సమయంలో, నిద్రపోయే ముందు స్మరించిన వారికి చావు గురించి భయం ఉండదు. వీరికి సర్వత్రా విజయం సిద్ధిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈరోజు హనుమంతుడికి పూజలు చేసి ఆరాధిస్తే శని బాధలు తొలగడంతో పాటు ఆరోగ్య సిద్ధి, మానసిక ప్రశాంతత, భూత ప్రేత పిశాచ భయాల నుంచి విముక్తి కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.